రాష్ట్రాభివృద్ధి సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు కృషి చేస్తుంటే వైసీపీ విషప్రచారం చేస్తోందని ఎమ్మెల్సీ బీద రవిచంద్ర మండిపడ్డారు. సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ రాష్ట్రస్థాయి సభను అనంతపురంలో ఈ నెల 10న ఏర్పాటు చేయనున్నారు. సభా ప్రాంగణానికి ఎన్టీఆర్ ప్రాంగణంగా నామకరణం చేయగా రవిచంద్ర ఏర్పాట్లు పరిశీలించారు. రాయలసీమపై ప్రేమ కురిపించే వైసీపీ నేతలు ఆ ప్రాంతానికి ఏం చేశారో చెప్పాలని ప్రశ్నించారు. సభ ద్వారా మిషన్ రాయలసీమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తెలియజేస్తామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. హెచ్ఎన్ఎస్ఎస్ ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు? నీ సొంత జిల్లా జిఎన్ఎస్ఎస్ ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు? పులివెందులకు కూడా ఎందుకు నీళ్లు ఇవ్వలేకపోయారు? కడప స్టీల్ ప్లాంట్ ఎందుకు నిర్మాణం చేయలేకపోయారు? చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన శిలాఫలకాలు పగలగొట్టడం తప్పితే కర్నూలు ఎయిర్పోర్ట్ అయినా, స్టీల్ ప్లాంట్ అయినా, హెచ్ఎన్ఎస్ఎస్ అయినా ఒక్క పని పూర్తి చేసిన చరిత్ర ఉందా? ఈ రాయలసీమలో ఒక్క పరిశ్రమ తెచ్చామని చెప్పుకోగలరా మీరు? కియా తర్వాత ఒక్క పరిశ్రమ వచ్చిందా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే రాయలసీమ అంతా పరిశ్రమలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలుగా రాయలసీమ అభివృద్ధి కృషి చేసింది, ఏం చేసిందో చెప్పుకోగలుగుతున్నాం. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమకు ఏం చేశాడో 4 పథకాలు చెప్పగలడా?